Hello friends, welcome back to our channel. ఇంట్లో నుంచే పనిచేసే అవకాశం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, విద్యార్థులు లేదా హౌస్ వైఫ్స్ బయటకు వెళ్లకుండానే ఆదాయాన్ని పొందాలనుకుంటారు. అలాంటి వారికి బిస్కెట్ ప్యాకింగ్ జాబ్ ఒక మంచి అవకాశంగా మారింది. ఈ పని ఇంటి నుంచే సులభంగా చేయొచ్చు. శ్రమించి ప్యాకింగ్ చేసి తిరిగి కంపెనీకి పంపించడం ద్వారా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. కంపెనీలు తమ ఉత్పత్తులను సరిగ్గా ప్యాక్ చేయడానికి కార్మికుల అవసరం పడుతుంది. అయితే వారిని కంపెనీకి పిలిపించి వర్క్ చేయించడం కంటే ఇంట్లోనే వర్క్ చేసే వారికి పంపించి చేయించుకోవడం వారికి తక్కువ ఖర్చుతో కూడుకున్న మంచి మార్గంగా ఉంటుంది. అందుకే వారు బిస్కెట్లను పెద్ద బల్క్ ప్యాక్లో పంపిస్తారు. అందులో అవసరమైన ప్యాకింగ్ కవర్లు, స్టిక్కర్లు, బ్రాండింగ్ మెటీరియల్ కూడా అందిస్తారు. మనం వాటిని సరిగ్గా నిర్ణయించిన పద్ధతిలో ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపించాలి. ఈ విధంగా బిస్కెట్లు ఒక ప్యాకెట్లో 5 లేదా 10 ఉండేలా ప్యాక్ చేసుకోవాలి. కొన్ని కంపెనీలు స్పష్టమైన సూచనలు ఇస్తాయి. ఒక్కో ప్యాకెట్ ఎంత బరువుతో ఉండాలి, ఎన్ని ప్యాకెట్లు ఒక కార్టన్లో పెట్టాలి అనే విషయాలపై. ఈ పనిలో సమర్థత, శుభ్రత చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఇది ఫుడ్ ప్రొడక్ట్ కావడంతో హైజీన్ మెయింటైన్ చేయాలి. ప్యాకింగ్ సమయంలో చేతులు శుభ్రంగా ఉండాలి. కవర్లు నీట్గా మెయింటైన్ చేయాలి. బిస్కెట్లు విరిగిపోయేలా కాకుండా జాగ్రత్తగా ప్యాక్ చేసుకోవాలి. ఇలా పనిచేసి పంపిన తర్వాత కంపెనీ మన పని క్వాలిటీని చూసి చెల్లింపును చేస్తుంది. కొన్నిసార్లు వారు అడ్వాన్స్ ఇస్తారు, మిగతా మొత్తం పని పూర్తయిన తర్వాత చెల్లిస్తారు. కొన్ని కంపెనీలు వారానికి ఒకసారి, మరికొన్ని నెలకు ఒకసారి చెల్లిస్తాయి. దీనిని మొదలు పెట్టాలంటే ముందుగా ఆ కంపెనీలను సంప్రదించాలి. వారి నంబర్లు, వెబ్సైట్లు లేదా వాట్సాప్ గ్రూపుల ద్వారా సంప్రదించి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఒక్కో కంపెనీకి ఒక్కో విధంగా ఉండొచ్చు. కంపెనీని డిపాజిట్ కావచ్చు, కొన్నింటికి డిపాజిట్ కావచ్చు, కొన్ని ఫ్రీగా ప్రారంభించే అవకాశం కల్పిస్తాయి. ఈ పనిలో ప్రతిరోజు కనీసం 3 నుంచి 5 గంటలు సమయం కేటాయిస్తే నెలకు 10 నుంచి 15 వేల వరకు సంపాదించవచ్చు. మరింత సమయం ఇచ్చేవారు ఎక్కువ ఆదాయాన్ని పొందొచ్చు. కుటుంబ బాధ్యతలతో బిజీగా ఉండే మహిళలు తమ ఖాళీ సమయాన్ని ఉపయోగించి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. అలాగే చదువుకుంటున్న విద్యార్థులు కూడా వీలైన సమయాల్లో ఈ పని చేసి తమ ఖర్చులను తాము తెచ్చుకోవచ్చు. సరిగా ఆ కంపెనీ నిజమైనదేనా అన్న దానిపై ముందుగా పరిశీలించాలి. కొన్నిసార్లు వర్క్ ఫ్రమ్ హోమ్ పేరిట మోసాలు జరుగుతూ ఉంటాయి. ఫేక్ కంపెనీలు ముందుగా డబ్బులు తీసుకుని తర్వాత ఏ పని ఇవ్వకుండా పోతూ ఉంటాయి. అందుకే మంచి రెప్యుటేషన్ ఉన్న కంపెనీలను మాత్రమే సంప్రదించాలి. వారి రివ్యూలు చదవాలి. సోషల్ మీడియాలో వారి గురించి తెలుసుకోవాలి. ఇలా ఇంట్లో నుంచే బిస్కెట్ ప్యాకింగ్ పని చేయడం ద్వారా వ్యయాలు లేకుండా ఆదాయాన్ని పొందొచ్చు. ప్రయాణ ఖర్చులు, బయట భోజన ఖర్చులు, ఇతర అవసరాల ఖర్చులు ఉండవు. మన ఇంట్లో నుంచే కుటుంబం మధ్య ఈ పని చేయొచ్చు. కొంతమంది బంధుమిత్రులతో కలిసి చిన్న టీంగా ఏర్పడి కూడా ఈ పనిని నిర్వహించవచ్చు. మన పని నాణ్యత బాగుంటే కంపెనీలు మరిన్ని ఆర్డర్లు ఇస్తాయి. ఇది కొద్ది రోజుల్లో పెద్ద ఆదాయంగా కూడా మారుతుంది. మొత్తంగా చూస్తే ఇంట్లో బిస్కెట్ ప్యాకింగ్ పని ఒక మంచి సొంత ఆదాయ మార్గం. శ్రమ, నిబద్ధత, శుభ్రత ఉంటే ఈ పని ద్వారా మంచి స్థాయిలో సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.